ఎవరు అర్హులు? ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సొంత ఇల్లు లేని పేద ప్రజలకు ఇంటి స్థలం అందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరికీ ఇల్లు పథకం ప్రకటించింది. ఈ పథకం కింద లబ్ధిదారులకు గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు స్థలం, పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు స్థలం కేటాయిస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాలి. గతంలో ఇతర పథకాల ద్వారా ఇంటి స్థలాలు పొంది వివిధ కారణాల వల్ల ఇల్లు నిర్మించుకోని వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాంటి వారికి పాత పాత సైటు రద్దు చేసి మరో చోట స్థలం కేటాయిస్తారు. అందరికీ ఇల్లు పథకం అర్హతలు, దరఖాస్తు విధానం, ఎంపిక ప్రక్రియ తదితర పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, గూడు లేని పేద ప్రజల ప్రజలకు సొంత ఇల్లు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరికీ ఇల్లు పథకం ప్రకటించింది. సొంత ఇల్లు లేని వారికి ఈ పథకం కింద ఇంటి స్థలం మంజూరు చేయనున్నారు. ఇందులో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు భూమిని కేటాయిస్తారు. చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఈ పథకానికి ఆమోదం తెలిపి మార్గదర్శకాలను జారీ చేసింది. గత ప్రభుత్వం వైఎస్ఆర్పి జగన్ జగనన్న కాలనీల పేరుతో పేదలకు ఇంటి స్థలాన్ని కేటాయించే పథకాన్ని అమలు చేశారు. ఈ పథకం కింద సెంటు స్థలంలో ఇల్లు కట్టి ఇచ్చేలా ప్లాన్ చేయగా సెంటు స్థలం ఇంటి నిర్మాణానికి ఏమాత్రం సరిపోదని భావించిన కూటమి ప్రభుత్వం గ్రామాల్లో పేదలకు మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం కేటాయించాలని నిర్ణయించింది. అందరికీ ఇల్లు పథకం అంటే ఏమిటి? సొంత ఇల్లు లేని వారికి అందరికీ ఇల్లు పథకం కింద ఇంటి స్థలం కేటాయిస్తారు. పట్టణాల్లో నివసించే వారికి రెండు సెంట్లు భూమి, గ్రామంలో నివసించే వారికి మూడు సెంట్లు భూమి కేటాయిస్తారు. మహిళ పేరుతో ఈ భూమిని కేటాయిస్తారు. ఇంటి స్థలం లేదా ఇల్లు పొందిన వారికి పది సంవత్సరాల తర్వాత ఆ ఇంటిపై పూర్తి హక్కులు లభిస్తాయి. జీవితంలో ఒకసారి మాత్రమే హౌస్ సైట్ లభిస్తుంది. పథకం ప్రయోజనాలు దుర్వినియోగం కాకుండా ఈ నిబంధనలు విధించారు. పట్టా ఇచ్చిన రెండేళ్లుగా ఇంటిని నిర్మించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇంటి స్థలం మాత్రమే కేటాయిస్తారా, ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కూడా అందిస్తారా అనే విషయంపై పూర్తి స్థాయి మార్గదర్శకాలు వచ్చిన తర్వాత క్లారిటీ రానుంది. అందరికీ ఇల్లు పథకం అర్హతలు ఏంటి? తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా సొంత ఇల్లు కానీ స్థలం కానీ కలిగి ఉండకూడదు. కేంద్రం రాష్ట్రం ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఇంటి స్థలం పొంది ఉండకూడదు. కేంద్ర రాష్ట్రం ప్రభుత్వాల హౌసింగ్ స్కీమ్లో దేని ద్వారా లబ్ధి పొంది ఉండకూడదు. ఐదు ఎకరాల లోపు మెట్ట వ్యవసాయ భూమి లేదా రెండున్నర ఎకరాల లోపు వ్యవసాయ భూమి లేదా రెండు కలిపి ఐదు ఎకరాలు మించకుండా భూమి కలిగి ఉన్న వారు అర్హులు. గమనిక: ఇప్పటికే ఇంటి స్థలం జారీ చేయబడి ఆ స్థలం కోర్టు కేసుల్లో ఉంటే అలాంటి వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వారి వారికి ఆ స్థలానికి రద్దు చేసి దానికి బదులుగా మరొక చోట స్థలాన్ని కేటాయిస్తారు. గతంలో కేటాయించిన లేఅవుట్ నగరానికి దూరంగా ఉన్న, శ్మశానాలకు దగ్గరగా ఉన్న, ముప్పు ప్రాంతాల్లో ఉన్న అలాంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. వారికి లేఅవుట్ రద్దు చేసి మరో చోట కేటాయిస్తారు. ఇప్పటికే స్థలం పొందినప్పటికీ ఇల్లు నిర్మించుకోకుండా ఉండి మరొక చోట నిర్మించుకోవాలని భావించేవారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాంటి వారికి ఆ సైటు రద్దు చేసి వేరే చోట స్థలం కేటాయిస్తారు. ఈ పథకం అన్ని కులాల్లో పేదలకు వర్తింపజేస్తారా లేదా వెనుకబడిన కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ వారికి మాత్రమే వర్తింపజేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఈ పథకానికి సంబంధించిన పూర్తి స్థాయి మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉంది. అందరికీ ఇళ్లు పథకం మార్గదర్శకాలు. పట్టణాల్లో ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో పేదవాళ్ళకి రెండు సెంట్లు చొప్పున ఇంటి స్థలం కేటాయిస్తారు. పట్టణాల్లో ప్రభుత్వం భూములు లభించని చోట ఏపీ టిడ్కో, యుఎల్బి, ఇతర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా ఇల్లు నిర్మించి ఇవ్వాలని నిర్ణయం. ఇంటి స్థలం లేదా ఇల్లు పొందిన వారికి దానిపై పూర్తి హక్కులు కేటాయించిన వాటి నుంచి పది సంవత్సరాల తర్వాత లభిస్తాయి. ఒక వ్యక్తి జీవితంలో ఒకసారి మాత్రమే హౌస్ సైట్ పొందేందుకు అర్హుడు. పట్టా ఇచ్చిన రెండేళ్లలోగా లబ్ధిదారుడు ఇంటిని నిర్మించుకోవాలి. ప్లాటును ఆధార్, రేషన్ కార్డులతో లింక్ చేయాల్సి, తద్వారా డూప్లికేట్ లేకుండా చూడాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.